జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పులులు మాట్లాడినాక ఇంకా మాట్లాడేది ఉంటుందా? ఈరోజు ముగ్గురు పెద్దన్నలు ఈ ప్రాంతానికి పెద్ద దిక్కు. వాళ్ళ ఆధ్వర్యంలో జరగబోయే అభివృద్ధికి మనం మూలం కావాలంటే మీరందరూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఓటు వేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఒకే ఒక్క అంశం నేను చెప్పబోయేది, కేసీఆర్ కు పతనం మొదలయ్యేది నల్లగొండ జిల్లా నుంచి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నల్లగొండ ఈ రోజు చైతన్యవంతమైన జిల్లా. నల్లగొండలో ఈ రోజు పార్టీని నష్టం చేయడానికి ఎన్నో కుట్రలు చేస్తున్న ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఆశీర్వదిస్తున్న తీరు కనుక చూస్తే తిరుమలగిరి నడి గడ్డ మీద ఇవాళ టిఆర్ఎస్ మిత్రులు కూడా మన స్పీచ్ల కొరకే చూస్తున్న పరిస్థితున్నది. ఇవాళ మనం పోతే ఉంటది, సారు కేసీఆర్ బేకారు ముచ్చట్లు అని చెప్తా ఉంటారు ఉంటారు. డెబ్బై వేల టీఎంసీలు అంటాడు, ఇంకేదో పంట పంట కొరకు అంటాడు, అంతా ఉంటదే సొల్లుగాడు. ఇక డెవలప్మెంట్ కాదు. మీరు రేపు కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు ఖాయం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అదే కనుక జరిగితే మనం ఇక్కడి నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కనుక పంపిస్తే మనకు మంత్రి రూపంలో ఈ ప్రాంతంలో డెవలప్ చేయడానికి వస్తారనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక అప్పుడు కేసీఆర్ పై ఆగపడుతుంది. ఇక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇలాంటి అప్రజాస్వామిక పరిపాలన కొనసాగిస్తూ ప్రజల్ని ఈ రోజు మభ్య పెడుతూ ప్రజల్ని మోసం చేస్తున్న కేసీఆర్ సర్కార్ను కూలదోయడం ఖాయమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకంటే మీరు వేసిన ఓటుని ఈ రోజు అవమానం చేసింది కేసీఆర్. ఇవాళ తుంగతుర్తిలో మనం పదిహేను వేల పైచిలుకు మెజారిటీతో గెలిచిన మిత్రులారా. లక్ష ఆరు వేల కంటే ఎక్కువ ఓట్లు మీరేస్తే మిషన్లు ఒత్తుకుండు దద్దమ్మ. మిషన్లు ఒత్తుకొని నాకు తెలిసి ప్రపంచంలో ఏ దేశంలో కూడా పద్దెనిమిది మిషన్లు మూడు వందల మిషన్లు చెడిపోయినాయి చూడలే. దామోదర్ గారి కాడ మూడు చెడిపోయినాయి, పద్మావతమ్మ కాడ మూడు చెడిపోయినాయి. అరే ఈ చెడిపోయే పార్టీ ఏం పార్టీ మీ పార్టీ? మీ ఆధ్వర్యంలో మా హయాంలో ఒక్క ఈవీఎం చెడిపోతే ఈసీఐ నుంచి తీసుకొచ్చి బాగు చేయించిన చరిత్ర ఉంది. పద్దెనిమిది ఈవీఎంలు అంటే పదకొండు వేల ఓట్లు దొంగ ఓట్లు వేసుకొని గెలిచి ఇవాళ అక్కడ పోస్టర్లు పెట్టుకున్నారు కాకాలు. మీ పని ఇంకా రెండు మూడు నెలల్లో అవుతుంది, సుప్రీంకోర్టు తీర్పు వస్తుంది, మీ ఓటుకు విలువ వాడుతుంది. ఇప్పుడు ఇదే ఇదే ప్రాంతం నుంచి మీరు తిరుమలగిరిలో నిజంగా తిరుమలగిరిలో మీ ఓటుకు విలువను పెంచే ప్రయత్నం పెద్దలందరూ కూడా చేస్తున్నారు. నా వెనుక వీళ్ళందరూ ఉన్నారు. రేపు సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న మీ వాడు ఎక్స్ ఎమ్మెల్యే ఈ గదాలలో కూడా తిరగకుండా ఉంటారు, గుర్తుపెట్టుకో. ఇదే చైతన్యం. ఒక్క రూపాయి పెట్టకపోయినా మీరందరూ కూడా నా కొరకు శ్రమపడ్డారు. మీ రుణం తీర్చుకోక నేను మానను. ఎక్కడ ఉన్నా సరే పెద్దలు దామోదర్ రెడ్డి గారి ఆశీర్వాదం నాకున్నది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆశీర్వాదం ఉన్నది. మీరు చెప్తున్న మిత్రులారా, వాళ్ళను నమ్మితే ప్రజలకు మేలే జరిగింది కానీ చరిత్రలో ఎప్పుడు కూడా కీడు జరగలే. ఈ వీళ్ళని ఎమ్మెల్యే ఎంపీగా జోడిగా చేస్తే ఏం మిలిగింది మనకు బోడి. ఒక ఒక కేడీగాడు వచ్చిండు మన మీద. ఇప్పుడు రైతు రుణమాఫీ అంటే చెయ్యడు, మహిళలంటే పట్టించుకోడు, ఏది పట్టించుకోడు. కానీ గుర్తు పెట్టుకోని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రెండు లక్షల రైతు రుణమాఫీ చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పన్నెండు వేల కంటే ఆదాయం తక్కువ ఉన్న వాళ్లకు వెతికి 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 ఆరు వేల రూపాయలు మీ నగదులో వేయడానికి మేము అందరం కూడా తీర్మానం చేసుకున్నాం. అంటే పేద కుటుంబాలకు ఇంటికి ఆరు వేల రూపాయలు నెలకొక్కంటికి, సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు. మొత్తం దేశంలో మూడు కోట్ల మూడు లక్షల అరవై వేల కోట్ల రూపాయలతో ఇలా పేద ప్రజలకు ఎవరైతే ఇందిరమ్మ గరీబీ హటావో పేదో ఇక్కడి నుంచి ఎల్లదోలి ఉన్నోళ్ళని చేయాలనే పథకం ఉందో ఇవాళ తన మనుమడు వచ్చి ఈ రోజు చేస్తున్న ప్రయత్నం. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలోనే పూర్తి చేయాలని ఇలా కాంగ్రెస్ పార్టీ కనగడుతుంది. అందుకు మీరు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే. వాళ్ళు కూడా మీరు కూడా.
Subscribe us and press the bell icon for more interesting updates.